ప్రయోగం తెచ్చిన తంట. ఒక మహానగరంలో మధుసూదన్ అనే సైంటిస్టు ఉండేవాడు. అతనికి భార్య, ఒక సంవత్సరం పాప ఉన్నారు. మధుసూదన్ అక్కడ ఉన్న ఒక పెద్ద ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. అతడు అందరికన్నా తెలివిగా ఎన్నో ప్రయోగాలు చేసి రకరకాల మందులు, ఫార్ములాలు కనుక్కొని వారి కంపెనీకి ఎంతో మేలు చేసేవాడు. ఒకరోజు ఆ కంపెనీ యజమాని మధుసూదనుని పిలిపించి వ్యవసాయానికి సంబంధించి మంచి పెద్ద పెద్ద పండ్లు, కాయలు కాసే విధంగా ప్రయోగాలు చేయవలసిందని అడిగాడు. మధుసూదన్ అలాగేనని తన ఇంటిని ఒక పెద్ద బంగళాకు మార్చి అక్కడ ఒక పెద్ద రూమును ప్రయోగశాలకు వాడుకునేవాడు. కావలసిన వస్తు సామాగ్రి కంపెనీయే సమకూర్చేది. ఇలా ఇంట్లోనే ప్రయోగం చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఒక లిక్విడ్ తయారు చేశాడు. దానిని ఒక చుక్క చిన్న టమాటోపై వేశాడు. అది పెద్ద లారీ టైర్ అంత పెద్ద టమాటోగా మారింది. దీనిలో కొన్ని లోపాలు ఉన్నాయి, సరి చేయాలి అనుకుని ఆ లిక్విడ్ను అక్కడ ఉంచి భార్యను అడిగి టీ తాగుదాం అనుకుని వెళ్ళి చూస్తే భార్య, పాప పడుకొని ఉన్నారు. సరే, అలా బయటకు వెళ్ళి రిలాక్స్గా టీ తాగి వద్దాం అనుకుని మెయిన్ డోర్ లాక్ చేసి బయటకు వెళ్ళాడు. చిన్న పాప నిద్రపోలేదు. తండ్రి బయటకు వెళ్లే శబ్దం విని మెల్లగా లేచి నడుస్తూ తండ్రి కోసం ప్రయోగశాల వైపు వెళ్ళింది. భార్య పాప నిద్రపోతున్నారులే అనుకుని దాని తలుపు లాక్ చేయలేదు. పాప మెల్లగా వెళ్ళి ఆ పెద్ద టమాటోను చూసింది. మెల్లగా అక్కడ ఉన్న స్టూలు ఎక్కింది. తండ్రి చేసిన లిక్విడ్ కనిపించింది. ఎర్రగా ఉంది అని దానిని చూసి అందుకుని తాగేసింది. వెంటనే కళ్ళు తిరిగి పడిపోయింది. కొంచెం సేపటికి పాపను వెతుకుతూ వాళ్ళ అమ్మ వచ్చింది. అక్కడ పాప కింద పడిపోయి ఉండడం చూసి ఎత్తుకుని వెళ్ళి పడుకోబెట్టింది. భర్త కోసం చూస్తూ ఉంది. ఇంతలో మధుసూదన్ వచ్చాడు. ఎక్కడికి వెళ్లారు? మీరు ప్రయోగశాలకు తలుపు వేయడం మర్చి వెళ్లారు. పాప అక్కడ పడుకుని ఉంది తెలుసా? మీరు నిద్రపోతున్నాం అనుకుని బయటికి వెళ్ళాను అని అన్నాడు. మధుసూదన్ లోనికి వెళ్ళి చూశాడు. అక్కడ ఎర్రని లిక్విడ్ కనిపించలేదు. భార్యను నువ్వు చూసావా అని అడిగాడు. లేదండి, నేను వచ్చేసరికి అక్కడ ఏమీ లేదు అని అంది. పాప మూతికి ఆ ఎర్రని లిక్విడ్ కనిపించింది. అయ్యో, ఇప్పుడెలా? పాపకేం కాలేదులే అని తీసుకుని వెళ్ళి మంచంపై పడుకోబెట్టారు. అందరూ పడుకున్నారు. ఉదయం పాప ఏడుపు వినిపించి లేచారు. తమ కళ్ళను తాము నమ్మలేకపోయారు. మంచంపై పట్టలేనంత పెద్దగా పెరిగి ఉంది. ఇలా చూడండి, మన బిడ్డ ఎంత పెద్దగా ఉందో అని ఆమె వణికిపోయింది. మధుసూదన్కు విషయం తెలుసు. తాను తయారు చేసిన ద్రవం తాగి పాప ఇలా అయ్యింది అని భార్యకు చెప్పి, భయపడకు, నేను విరుగుడు చేస్తాను, ఈ విషయం ఎవరికీ చెప్పకు, పాపను బయటకు రానీయకు అని ప్రయోగశాలకు వెళ్ళి విరుగుడు ప్రయోగాలు చేయసాగాడు.
పాప మరుసటి రోజుకు ఇంటి పైకప్పు తాకుతూ ఉంది. ఇప్పుడెలా పాపను దాచటం అని ఆమె భయపడసాగింది. విషయం తెలిస్తే పాపపై ప్రయోగాలు చేస్తారు లేదా జూలో పెడతారు అని ఆమె ఆలోచించి బాధపడుతూ ఉంది. ఇంతలో పాప ఇంటి పైకప్పును చేతితో అలా అనగానే ఎగిరిపోయింది. పాప దాని గుండా బయటకు వచ్చింది. పాప అలా 30 అడుగుల పెరిగింది. ఆ భారీ ఆకారాన్ని చూసి అందరూ దెయ్యం దెయ్యం అని హడలిపోయారు. మధుసూదన్ అతని భార్య అందరికీ చేతులు జోడించి, దయచేసి కొంచెం ఓపిక పట్టండి, పాపను మామూలుగా చేస్తాము అని వేడుకున్నారు. పాప కూడా చిరునవ్వులు చిందిస్తూ అందరినీ ఆంటీ, అంకుల్, అక్క అని పిలుస్తూ ఉంది. వారం రోజులు లేదంటే పోలీసులకు కంప్లైంట్ చేస్తా అని అన్నారు ఇరుగు పొరుగు. పాప ఇల్లు పట్టక బయట పెద్ద స్థలంలో కూర్చుని ఉంది. గిలక పట్టుకుని ఆడుకుంటూ ఉంది. అందరూ వాళ్ళ వంటలు అవి పాపకు తెచ్చి తినిపించసాగారు. ఒకరోజు ఒక బాలుడు స్కూలుకు వెళ్తూ రోడ్డు దాటుతూ ఉన్నాడు. పాప చూస్తూ ఉంది. ఇంతలో ఒక కారు వేగంగా వచ్చి బాలుడిపై ఎక్కించేది. పాప 2 అడుగులలో వెళ్ళి కారును పైకెత్తి పట్టుకుంది. కారులోని వారు బాలుడిపై కారు ఎక్కిందేమోనని కెవ్వు కెవ్వుమంటూ కళ్ళు మూసుకున్నారు. కళ్ళు తెరిచి చూసేసరికి గాలిలో కారు తేలుతూ ఉంది. పాప కారును మెల్లగా రోడ్డుపై పెట్టింది. కారులోని వారు, బాలుడి తల్లిదండ్రులు అందరూ పాపను మెచ్చుకున్నారు. పాప ఇంట్లో పట్టదు, అందుకే బయట ఇంటి ముందు కూర్చుని ఆడుకుంటూ ఉంది. ఇలా ఉండగా పక్కింటి ఆంటీకి తలనొప్పి వచ్చింది. మందులు కావాలి. ఇంకొకరికి ఇంటిలో వస్తువులు కావాలి. ఎలా ఎవరు తెస్తారు అని చూసి పాపకు డబ్బిచ్చి తెమ్మన్నారు. పాప నాలుగడుగులు వేసి వాటిని తెచ్చిపెట్టింది. అందరికీ పాప సహాయం చేస్తూ ఉంది. ఇంతలో బ్యాంకులో దొంగలు పడ్డారు. పాప చేతితో గోడలు పగలగొట్టి దొంగలను పట్టి ఇచ్చింది. అందరికీ పాప అంటే చాలా అభిమానం. ఎవరికీ ఏ ఆపద తలపట్టలేదు. కానీ గవర్నమెంటు ఇటువంటి వారిని వీధిలో ఉంచడం మంచిది కాదు అని పాపను తీసుకువెళదామని పెద్ద బోనును తెచ్చారు. మధుసూదన్ విరుగుడు తెచ్చి పాపకు తాగించాడు. అయినా పని చేయలేదు. ఇంతలో పెద్ద బోను తెచ్చి పాపను అందులో ఎక్కించి తీసుకుని వెళుతూ ఉన్నారు. మధుసూదన్ పెద్దగా పాపా పాప అంటూ ఏడుస్తూ ఉన్నాడు. ఇంతలో పక్కన ఉన్న అతని భార్య నీళ్లు తెచ్చి మొఖాన కొట్టి తట్టి లేపింది. ఉలిక్కిపడి నిద్రలేచాడు. పక్కనకు చూశాడు. పాప ఉయ్యాలలో హాయిగా నిద్రపోతూ ఉంది. పరుగున వెళ్ళి ల్యాబులో చూశాడు. ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. అమ్మయ్యా, ఇది కలనా? ఇక మీదట ఇటువంటి ప్రయోగాలు ఆఫీసు ప్రయోగశాలలోనే చేస్తాను అని పాపను ఎత్తుకుని చిచి నా చిట్టి తల్లి అంటూ ఆడిస్తూ ఉన్నాడు. ఏమైందో తెలియని అతని భార్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంది.